పల్లి నాగర్ కర్నూల్ జిల్లా పెద్ద కొత్తపల్లి మండలం గంట్రావుపల్లి గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా విధులు నిర్వహిస్తున్న పవన్ అనే వ్యక్తిపై విద్యార్థుల తల్లిదండ్రులు దేహశుద్ధి చేయడం జరిగింది. విద్యార్థినుల పట్ల అసభ్యంగా ప్రవర్తిస్తున్నాడని ఆరోపణలతో టీచర్ పవన్ కి బడిత పూజ చేయడం జరిగింది. టీచర్ పవన్ అదే పాఠశాలలో ఎనిమిది, తొమ్మిది, పదవ తరగతి చదువుతున్న విద్యార్థులను అసభ్యంగా తాకుతూ భుజాల మీద చేతులు వేసి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నాడని, దీనికి తోడు విద్యార్థులను తనను బావ, మామ అని పిలవాలని హకుం జారీ చేయడం జరిగిందని తెలిపారు. రాత్రి సమయంలో తను రూముకు వస్తే చదువు చెప్తానని విద్యార్థులను వేధించడాన్ని, దీంతో టీచర్ పవన్ వేధింపులు ఎక్కువ అవడంతో విద్యార్థులు తమ తల్లిదండ్రులకు సమాచారం అందించారు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు, యువకులు పాఠశాలకు చేరుకొని టీచర్ పవన్ కి దేహశుద్ధి చేశారు. అనంతరం టీచర్ పవన్ ను సస్పెండ్ చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు డిమాండ్ చేయడం జరిగింది. జరిగిన సంఘటనపై ఎంఈఓకి ఫిర్యాదు చేయడంతో పాఠశాలకు వచ్చి ఎంఈఓ విద్యార్థులతో రాతపూర్వకంగా ఫిర్యాదు తీసుకొని విచారణ చేపట్టారు. జరిగిన సంఘటనపై ఎంఈఓ శ్రీనివాసరెడ్డికి సమాచారం ఇస్తే పట్టించుకోలేదని విద్యార్థి తల్లిదండ్రులు ఆరోపించారు.
శ్రీహిత, నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నా. క్లాస్కి వస్తాడు, వచ్చి ఒక లెసన్ ఫోన్ గురించి వచ్చింది అనుకో, ఫోన్ గురించి ఒక్క సెంటెన్స్, దాని లాభాలు నష్టాలు క్లాస్ ఇది ఏది చెప్పాడు డైరెక్ట్. ఇంకా మీ ఊరు వాళ్ళు ఎట్లా వాడతారు తెలుసా ఫోన్, న్యూడ్ కాల్స్, న్యూడ్ మస్తు. అదే న్యూడ్ అంటే ఏంటో తెలుసా, బట్టలు ఇడిచి ఫోన్ చేస్తారు సార్, ఫోన్ చేస్తారా మీ ఊరు ఆడోళ్ళు మొత్తం ఇంతరా మీ ఊరు ఆడోళ్ళ ప్రతి ఒక్కరి జాతకం నాకు తెలుసు అంటే ఆ సార్ ఉన్నాడా లేదంటే ఆ సార్ చూసిండా సార్ మా ఊరోళ్ళ జాతకం అంటే ఫోన్ కొనుక్కొని ఆడిది రీల్స్ చూసుకుంటా కూర్చుంటారు. ఏముంటారా రీల్స్లో ప్రతి ఒక్క ఆడి కళ్ళు తాగుకుంటా ఇడిచి తిరుగుకుంటా పది మందితో అనుకుంటా రీల్స్ చూస్తారా అంటే సార్ చూసిండా ఏమన్నా అట్లా ఉంటారని మా ఊరు వాళ్ళు. ఎంత కోపం వచ్చిందంటే ఫార్టీ ఏజ్ బిలోనే అంటే ఫార్టీ ఏజ్ బిలో మా మదర్స్ కూడా ఉంటారు సార్. ఆ రైడ్ ఎవరికి ఉంది అననీకే కోపం వచ్చింది సార్ నాకైతే. అట్లా అంటాడు. ఇంకా బాత్రూమ్స్లో ఉండి ఫోన్ చేస్తారు, ఆ ప్రతి మొత్తం ఉన్నారా మీ ఊర్లో చాలా చాలా మంది ఉన్నారా ఇట్లాంటి వాళ్ళే అని అంటాడు సార్. మొత్తం వాళ్ళ వైఫ్ గురించి, మా వైఫ్కి నేను కూరగాయలు కట్ చేసి ఇస్తాను, మా పాప అంటే ఇంటర్ చదువుతుంది కాబట్టి ఫోన్ వాడుతుంది, మా బాబు అంటే ఇంటర్ చదువుతున్నాడు కాబట్టి ఫోన్ వాడతారు. వీళ్ళకేంట్రా వాళ్ళ అక్క ఇప్పుడు ఇంటర్ అంట, ఆమెకి టచ్ ఫోన్ ఇప్పించిందంట అంటే ఆ సార్ ఏమైనా రీఛార్జ్ చేస్తున్నాడా సార్? ఆ అక్క ఇంటరే వాళ్ళ కూతురు కూడా ఇంటరే కదా సార్, ఎట్లా అంటాడు? ఆ అక్కకు ఫోన్ అవసరం ఏ పిల్లకి ఫోన్ అవసరం అంటే ఎమర్జెన్సీ ఎవరికి ఉంటుంది చెప్పేస్తే సార్ ఏమైనా ప్రాబ్లమ్స్ సార్ వాళ్ళ పేరెంట్స్కి ఫ్రెండ్స్కి ఏమైనా ఫోన్ చేయడానికి అంటే వాళ్ళ ఫ్యామిలీ ఏమో చాలా గ్రేటెస్ట్ డీసెంట్ ఇన్నోసెంట్ ఫ్యామిలీ, మా ఫ్యామిలీస్ అంటే చెత్త ఫ్యామిలీస్ అన్నట్టు మాట్లాడతాడు సార్. ఏమంటే అరే మీరు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నా చేతులు ఉంటే మీరు హై లెవెల్కి వెళ్ళిపోతారు రా అంటాడు. నేను చెప్తున్నా చూడండి రా, ఇంటర్లో కస్తూర్బాయిలు ఇస్తాను, మధ్యాహ్నం మధ్యాహ్నం వరకన్నా మధ్యాహ్నం సాయంత్రం వరకన్నా చదువుకోవాలి. తర్వాత ఎవరో ఒకరు పేషెంట్ ఇస్తారు, వాళ్ళు ఏమంటే ఇంటికి పోవాలి, వాళ్ళకి ఇట్లా వాష్రూమ్కి తోలుకోవాలి, బాత్రూమ్కి తోలుకోవాలి, కూర్చోబెట్టాలి అని చెప్తాడు సార్. అంత అంటే అంత అడుక్క తినే పరిస్థితులు ఉన్నామా సార్? మేము అడగలే కూడా ఆయన సార్ మాకు ఏదైనా చూడండి అని ఆయన చెప్తాడు డైరెక్ట్.
క్లాస్కి వచ్చి క్లాసులు చెప్పకుండా పిల్లలతో గబ్బుగా ప్రవర్తించడం నాకు నచ్చలేదు. నన్ను ఆ రోజు క్లాస్కి వచ్చి కోడలు కోడలు అంటారు. సార్ నన్ను కోడలు అని ఎందుకు అంటారు అంటే, తేజ నుండి సునీత నేను సారు కోడలు అంటుండ అంటే నువ్వు విధంగా కావా కోడలు అంటే, సార్ నేను మా డాడీ చెప్తా అంటే ఇంకేమనలేదు సార్ ఏమని అంటే నేనేమనలేదు సార్ అప్పటికి. ఇంకా పాఠం చెప్పినప్పుడు అయితే ఒక ఫైవ్ సెంటెన్స్ చెప్తాడు. ఇంకా అవతల అన్ని గబ్బు గబ్బుగా మీ ఊరు పెద్ద గలీజే, గంట్రావుపల్లి నారాయణపల్లి ఆడవాళ్ళందరూ అంజలి అని మాట్లాడారు. అంటే ఇంకా అక్క వాళ్ళు ఎవరు ఏమంటారంట సార్ ఎవరి ముందర చెప్పిండట, పెళ్ళి చేసుకుంటావా, నేను మంచి మా ఇంటికాడికి వచ్చి మంచిగా నీకు ఇష్టం వచ్చింది కురుకూరేలు అన్నీ ఇప్పిస్తాను నేను, బట్టలు పండ పండలు బట్టలు ఇప్పిస్తాను, మీ మమ్మీ వాళ్ళు ఏమి ఇప్పియరు, నువ్వు ఎట్లా వస్తున్నావు స్కూల్కి, మీ ఆడవాళ్ళు ఎట్లా వస్తున్నారో మీరు చూసుకున్నారా, మీ ముఖాలు స్కూల్కి వచ్చినప్పుడు చూసేసి నాకు ఎట్లా అవుతుందంటే అట్లా అవుతుంది అని అన్నారు సార్. అంటే మేము అప్పటికేం అనలేదు. రూమ్ మా ఇంటికి రండి, నువ్వు తేజ రండి, మా మా రూమ్ ఇస్తాం, అప్పుడు మీరు మా రూమ్లో ఇద్దరే ఉందురు, వంట వేసుకుని తినండి, నేను రాత్రిపూటలు వచ్చి మీతో ఉంటా, మీతోనే వండుకుంటాను అన్నాడు. ఆడవాళ్ళు మగవాళ్ళు ఏం చేస్తారో ఇంకా దాని గురించి పిల్లలు ఎట్లా అవుతారు అది ఇది అని అడిగిండు. అడిగితే ఇంకా మేము దానికి ఏం చెప్పాలో అర్థం కాలేదు సార్. అప్పుడైతే ఎంత కోపం వచ్చిందంటే అప్పుడు కొట్టాలంత కోపం వచ్చింది సార్. అసలుకి ఆ టైంలో ఏ ఎవరికి ఏమైందో విధంగా అర్థమే కాలేదు సార్. పెద్ద గలీజ్గా ప్రవర్తించాలి. ఇప్పటికీ ఈ ఇన్ని స్కూల్లో ఇప్పటికీ చూసిన సార్ ఆ సార్ని ఇంత గబ్బుగా ప్రవర్తిస్తాడని నేను ఎప్పటికీ అనుకోలేదు. విధంగా మాతో మంచి ప్రవర్తిస్తాడు సార్ ఆ సారు.
లేదు. లేదు.
గంట్రావుపల్లి హై స్కూల్లో మా పిల్లలు చదువుతున్నారు. నా పేరు బాలరాజు. మా పాప ఎయిత్ క్లాస్ చదువుతుంది. ఇక్కడ స్కూల్లో ఒక సార్ ఉన్నాడు, పవన్ సార్ అంటే ఇంగ్లీష్ చెప్తారంట, ఎయిత్కు నైన్త్కు టెన్త్కు. ఆ సారు పిల్లల పట్ల దుర్భాషలు ఆడడము, గలీజు మాట్లాడడము, వాళ్ళ మీద చేతులు వేయడము, రకరకాల ఇబ్బందులు పెడుతున్నారంట. ఇది చాలా రోజుల జరుగుతుందంట. మా పిల్లలు చెప్పుకోలేకపోయినారు. మా పిల్లలు నా నా దృష్టికి నిన్న వచ్చింది. నేను రుజువు ఎంక్వైరీ చేశాను. ఎంక్వైరీ చేస్తే వాస్తవమే అని చెప్పారు. మా పిల్లల్ని కూడా అడిగాను. గ్రామ పెద్దలు దాదాపు యాభై మంది వచ్చిన మార్నింగ్. ఆ సారు ఎవరు లేకున్నారు. సారు కూడా టెన్కి ఎప్పుడు వచ్చారు స్కూల్కు. తర్వాత ఎంఈఓ కూడా ఫోన్ చేశాను నేను. ఫోన్ చేస్తే ఎంఈఓ సార్ వచ్చిండు. వచ్చిండు చిన్న స్కూల్కి వచ్చిండు. చిన్న స్కూల్కి వచ్చి ఏమైంది సార్ మార్నింగ్ నేను ఫోన్ చేసినా కదా అని అడిగాను. అడిగితే కూడా బండి ఆపుతలేడు. నేను బండికి అడ్డం పోయినా, ఎంఈఓ సార్ బండికి అడ్డం పోయినా. అడ్డం పోయిన తర్వాత ఏమైంది అని అడిగిండు. ఇక మా పిల్లలకు ఇట్లా చేస్తున్నాడు కదా సార్, సార్ ఇబ్బంది పెడుతున్నాడు, మీకు మార్నింగ్ కంప్లీట్ చేసి సార్ అంటే అది నేనేం చేయాలి, పై ఆఫీసర్ చెప్పుకోపో, డిఈఓకు చెప్పుకోపో, ఏమైతే చిన్న విషయం కదా, దానికి మీ పిల్లలు పాస్ గారు చూడు అని బెదిరికొడుతున్నాడు. తర్వాత నేను మాట్లాడతాని రూమ్లోకి వెళ్ళిండు, డోర్లన్నీ మూసిండు. మమ్మల్ని ఎవరు రానిస్తాడు పేరెంట్స్ను. పిల్లలను లోపల ఏం భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు. దయచేసి మీడియా మిత్రులకు అందరికీ చెప్తున్నా, గవర్నమెంట్ దృష్టి కూడా తీసుకెళ్తున్నా, దీనిపైన చర్య తీసుకోవాలి. ముఖ్యమంత్రి దగ్గర విద్యాశాఖ పెట్టుకున్నాడు, విద్యాశాఖకి ఎవరు లేరు. పిల్లలకు స్కూల్కి పంపించాలంటే కూడా మాకు భయం అవుతుంది. దీనిపైన పై ఆఫీసర్లు చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఇప్పుడు ఎలా?
అమ్మాయిలను కొద్దిగా అసభ్యంగా మాట్లాడినని చెప్పి ఒక పేరెంట్ మాకు ఫోన్ చేయడం జరిగింది. దాని విషయంలో నేను ఆ హెడ్ మాస్టర్ గారి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది ఉన్నత పాఠశాల కాబట్టి ఇది హెడ్ మాస్టర్ పరిధిలో ఉంటుంది. మన కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ పేరెంట్లు అలా ఎవరు అతని దగ్గర మాట్లాడడం జరిగింది. ఆ హెడ్ మాస్టర్ దగ్గర మాట్లాడి, సార్ నేను పేరెంట్స్ అందరికి మాట్లాడినా, నేను సెలవులో ఉన్నా, రేపు వచ్చి మీటింగ్ పెట్టి దాన్ని ఏదో నేను చూస్తా సార్ అన్నారు. అదే ఎందుకైనా మంచిది, నేను ప్రాథమిక పాఠశాలకు వచ్చిన నేను వచ్చిన వచ్చి ఇట్లా అన్నాక వాళ్ళ పేరెంట్ వచ్చి అంటే, ఏ సార్ ఇక్కడ ఇష్యూ అయితే పెద్దగా అయిందంటే సరే పోదాం పాండి మీ అన్న అని నేను కూడా రావడం జరిగింది. వచ్చి ఆ విద్యార్థులను కూడా వివరణ తీసుకోవడం జరిగింది. వివరణ తీసుకుంటే ఆ విద్యార్థులు కూడా మమ్మల్ని కొద్దిగా ఇబ్బందికరంగానే మాట్లాడుకుంటారని కొన్ని మాటలు చెప్పి రిటర్న్ పూర్వకంగా నాకు ఇవ్వ ఇవ్వడానికి సిద్ధమైనారు. అది ఆ రిటర్న్ కాగితాలు ఉంటే నేను తీసుకుంటున్నాను. అదే దాని మీద కూడా మేము ఆ ఉపాధ్యాయుని అంటే నేను కూడా ఏమనలేదు సార్, మీరు కూడా ఏం రాసి రాసి రెండింటి పైన అది చేసి నేను పై అధికారులకు రిపోర్ట్ ఇస్తాను.
విద్యార్థి విద్యార్థుల తల్లిదండ్రుల ఆరోపణ.
లేదు లేదు చెప్తే ఆ హెడ్ మాస్టర్కి నేను ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. రేపు మాట్లాడతాను మీకు ఫోన్ చేసిండంట కదా అని చెప్పడం జరిగింది. అంటే లేదు సార్ మాకు కాదంటే సరే అట్లయితే పోదాం, మళ్ళీ వేరే వాళ్ళకి చేసినా నాకు తెలియదు అది అని వచ్చేసిన నేను అంతే.